Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మనకైతే నవంబర్ 15వ తారీఖున కార్తీక పౌర్ణమి కదండి. కార్తీక పౌర్ణమి రోజు మనము 365 ఒత్తులు ఏ సమయంలో వెలిగించాలి, అలాగే కార్తీక పౌర్ణమి రోజున ఉపవాసం ఎలా చేయాలి, ఉపవాసం చేసేటప్పుడు ఏదైనా తినాలా అనేది మీకు వీడియో అనేది షేర్ చేస్తానండి. కానీ నేనైతే ఈ వీడియో ఇప్పుడు చేసింది కాదండి, లాస్ట్ ఇయర్ కార్తీక పౌర్ణమి రోజు నేనైతే వీడియో అనేది షూట్ చేశానండి. కానీ ఈ వీడియో పెట్టడానికి నాకు వీలు కాక అలా ఫోన్లో ఉందండి. నేను చేసిన పూజా విధానంతో పాటు ఇలాగా మనం 365 ఒత్తులు ఎలా వెలిగించాలి అనేది కూడా, ఎప్పుడు వెలిగించాలి, ఉపవాసం ఉండొచ్చా, ఇవన్నీ కూడా మీకు వీడియో రూపంలో షేర్ చేస్తానండి. ఇదైతే ఇప్పుడు తీసిన వీడియో కాదు, లాస్ట్ ఇయర్ తీసిన వీడియో. నేనైతే పెడదాం అనుకొని అలా లేట్ అయిపోవడం వల్ల నా దగ్గర ఈ వీడియో ఉందండి. అందుకోసం నేను చేసిన పూజతో పాటు మీకు ఒత్తులు ఎలా వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి, అలాగే ఉపవాసం ఉండొచ్చా అనేది వీడియో షేర్ చేస్తానండి. వీడియో నచ్చితే మటుగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా కార్తీక పౌర్ణమి రోజున ఉపవాసం ఎలా చేయాలి, ఉపవాసం చేసేటప్పుడు ఏదైనా తినవచ్చా, అలాగే 365 ఒత్తులు ఏ సమయంలో వెలిగించాలనేది వీడియో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడైతే నేను చేసిన పూజతో పాటు నేను వీడియో అనేది షేర్ చేస్తున్నాను మీకు. ఇంకా ఈ మాసంలో ఏంటంటే కార్తీక పౌర్ణమి నవంబర్ 15వ తారీఖున వచ్చిందండి. ఈ కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తులు ఏ సమయంలో వెలిగించాలి, ఏ సమయంలో వెలిగిస్తే కోట్ల పుణ్యం అనేది వస్తుందని తెలుసుకుందామండి. ఈ నెల నవంబర్ 15వ తారీఖున అత్యంత శక్తివంతమైన పవిత్రమైన కార్తీక పౌర్ణమి అండి. ఈసారి కార్తీక పౌర్ణమి అనేది ఎంతో శక్తివంతంగా ఉండబోతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజు ఉపవాసం ఎలా చేయాలి, ఏమైనా తినవచ్చా, తాగవచ్చా, గుడికి వెళ్ళి ప్రసాదం తినవచ్చా, ఈ విషయాల గురించి ఇప్పుడైతే తెలుసుకుందాం. మన పురాణాల్లో కార్తీక పౌర్ణమికి ఎంతో అద్భుతమైన శక్తులు ఉన్నట్లు, ఏవో తెలియని దివ్యశక్తులు మనకు అనుగ్రహం ఇస్తున్నట్లు పురాణాలు చెప్తున్నాయండి. ఆ రోజు కొన్ని దివ్య శక్తులు ఉంటాయని మన పురాణాలు అయితే చెప్తున్నాయి. అందువల్ల ఈ అద్భుతమైన పౌర్ణమి గడియలు కార్తీక సోమవారం నాడు కలిసి రావడం వల్ల ఈరోజు గొప్పతనం గురించి వర్ణించడం ఎవరి తరం కాదు. మనం ఎలా ఉపవాసం ఉండాలి, ఉపవాసం ఉన్న సమయంలో పాలు పండ్లు తినవచ్చా, అసలు ఈరోజు ఉపవాసం ఎలా చేస్తే ఆ మహాశివుడి అనుగ్రహం కలుగుతుంది అనేది అత్యంత పుణ్యదీపంగా చేసుకునే 365 ఒత్తుల్ని దీపాన్ని ఏ సమయంలో వెలిగిస్తే 365 రోజుల ఒత్తులు దీపాన్ని వెలిగించినంత ఫలితం ఉంటుంది, 100% కలుగుతుంది అనేది ఈ విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకన్నా ముందు ఈరోజు గొప్పతనం గురించి విందాం. ఇలా వినడం వల్ల అశ్వమేధ యోగం చేసినంత మహాపుణ్యం వస్తుంది. ముందుగా ఈ వీడియో అయితే నచ్చితే మటుగా లైక్ చేయండి. అలాగే మీకు వీడియో నచ్చితే మటుగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మహాపుణ్యం, ఎంతో మహిమాన్వితమైన కార్తీక పౌర్ణమి వచ్చింది. ఈ సంవత్సరం అంటే నవంబర్ 15వ తేదీన ప్రారంభమవుతుందండి. ఈ మాసంలో మీకు కుదిరిన అన్ని రోజులు మీరు పూజ చేసుకోవడానికి ట్రై చేయాలి. అలాగే కార్తీక మాసం నవంబర్ 2న తేదీన ప్రారంభమయ్యి డిసెంబర్ 1వ తేదీన ఈ కార్తీక మాసం అనేది ముగుస్తుంది. ప్రతి మాసంలాగే ఈ కార్తీక మాసంలో కూడా 4 కార్తీక సోమవారాలు ఉంటాయండి. ఈ కార్తీక మాసంలో మనం శివుణ్ణి పూజిస్తాము. ఎందుకంటే ఆ పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన మాసం ఈ కార్తీక మాసం అయితే.
ఈ కార్తీక మాసంలోనైతే శివుడితో పాటు విష్ణుమూర్తిని కూడా మనం పూజించాలండి. ఈ కార్తీక మాసంలో విష్ణుమూర్తిని దామోదర రూపంలో పూజిస్తాము. ఈ మాసంలోనైతే శివకేశవులు ఇద్దరిని మనమైతే పూజిస్తామండి. కార్తీక మాసంలో పూజ ఎలా చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా కార్తీక మాసంలో కార్తీక స్నానాలు అనేవి
తప్పనిసరిగా చెయ్యాలి. మనం కార్తీక మాసం అంతా చేయకపోయినా సరే మనం ఏంటంటే కార్తీక స్నానం అనేది తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో చేస్తే చాలా ఫలితాలు అయితే ఉంటాయండి. ఉదయం 4 గంటల నుంచి 5 గంటల లోపు అయితే ఈ కార్తీక స్నానం అనేది చేయాలి. మీకు వీలుంటే మీ దగ్గరలో ఉన్న చెరువు దగ్గరకు వెళ్ళి కానీ స్నానాలు చేస్తే శుభప్రదము. అది అలా అందుబాటులో లేకుంటే మీ ఇంట్లోనే ఈ స్నానాలు అనేవి చేయవచ్చు. అది అందుబాటులో లేకపోతే మీకు మీ ఇంట్లోనే అందుబాటులో ఉంటే లేదా ఇంట్లోనే ఈ స్నానాలు అయితే చేసుకోవచ్చు. మీరు నీటిని తీసుకొని నీటిలో కొద్దిగా గంగాజలం కానీ పసుపు కానీ వేసుకొని గంగా గంగా అని మూడు సార్లు అనుకొని ఆ గంగాదేవిగా మనం భావించి స్నానాలు అనేవి చేయవచ్చండి. ఇలా కూడా కుదరని వాళ్ళు ఒక నైట్ అంతా బకెట్ నీటిని చంద్రుని కాంతిలో ఉంచి ఆ నీటితో స్నానం చేసినా సరిపోతుంది. ఈ మాసం అంతా చంద్రుడు చాలా ప్రకాశవంతంగా ఉంటారు కాబట్టి అటువంటి చంద్రుని కిరణాలు పడే నీటిలోని స్నానం చేస్తే చాలా మంచిది. అయితే మనం ఈ స్నానం అనేది చల్లని నీటితో చేయాలా లేదా వేడి నీటితో చేయాలా అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. ఏంటంటే మనము ఆరోగ్యం అంతా బాగుంటే మటుగా చల్లని నీటితోనే చేయాలండి. ఆరోగ్యం బాగోలేదు అంటే మాత్రం గోరువెచ్చటి నీటితో స్నానం చేయవచ్చు. ఇప్పుడైతే మనకి పెద్ద పండితులు వాళ్ళు ఏం చెప్తున్నారంటే మనకి డైలీ తలకు స్నానం అయితే చేయాల్సిన పని లేదు అని చెప్తున్నారండి. మగవారైతే ఈరోజు తలకు స్నానం చేయాలి అనే, అదే ఆడవాళ్ళైతే రోజు తలకు స్నానాలు చేయకపోయినా పర్వాలేదు. ఒకరోజు మీరు చేస్తున్నారని చేసి ఈ 2 రోజులు మామూలు వంటి స్నానాలు చేసుకోవచ్చు. తర్వాత తలస్నానం చేసి మీరు పూజ అయితే
చేసుకోవచ్చు. అయితే తలస్నానం చేసేటప్పుడు షాంపూ అది వాడవచ్చా అని చాలామంది డౌట్ అయితే ఉంటుందండి. షాంపూ వాడచ్చు, ఏం పర్వాలేదు. తలస్నానం చేయలేని రోజు కొద్దిగా పసుపు తీసుకొని మొహానికి రాసుకొని, అలాగే కాలికి చేతులకు కూడా రాసుకోండి. కాలి పాదాలకు కూడా పసుపు అనేది రాసుకోండి. ఇలా పసుపు రాసుకోవడం వల్ల మీరు తలస్నానం చేసినంత ఫలితం అయితే వస్తుంది. ఈ విధంగా అయితే ఇంటి దగ్గర మీరు కార్తీక స్నానం అనేది చేయవచ్చు. ఆ తర్వాత ఇంటి అంతటినీ కూడా శుభ్రం చేసుకోవాలి. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. అయితే ఇంట్లో ఉండేవాళ్ళు ఎవరు నిద్ర లేవరు అనుకుంటే మాత్రం కనీసం మీరు పూజ చేసుకునే చోట అయినా అలాగే హాల్లో మాత్రం తప్పనిసరిగా మీరు శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకొని తులసి పూజ పూజా మందిరం ముందు బియ్యం పిండితో ముగ్గు పెట్టుకోవాలి. అలాగే ఏంటో ముందుగా బాగా వాకిలి ఉన్నవారు మాత్రం తప్పకుండా ఆ ఇంటికి చాలా మంచిది. ఇంటి ముందు పచ్చగా ఉన్న రంగవల్లికలు వేసి లక్ష్మీదేవి ఇంట్లో రంగవల్లికలు వేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే ఇల్లును కూడా శుభ్రం చేసుకున్న తర్వాత ముందుగా మీ పూజా గదిలో 2 దీపాలను వెలిగించి ఆ తర్వాత ఇంటి ప్రధాన ద్వారం గుమ్మం ముందు దగ్గర కూడా 2 దీపాలు వెలిగించాలండి. ఆ తర్వాత తులసి కోట దగ్గర కూడా ఒక దీపాన్ని వెలిగించి దీపారాధన నువ్వుల నూనెతో కానీ లేదా ఆవు నెయ్యితో కానీ దీపాలు పెట్టుకోవాలండి. దీపాలకి 2 ఒత్తులు మట్టుగా తప్పనిసరిగా ఉండాలి. మనం తెల్లవారక ముందే చేయాలి మనం పూజ అయితే. అంటే సూర్యుడు ఉదయించక ముందే మనం కార్తీక స్నానాలు, పూజలు, ప్రధాన ద్వారం దగ్గర దీపారాధన, అలాగే తులసి కోట దగ్గర కూడా దీపారాధన అయితే చెయ్యాలి. సూర్యుడు రాకముందే అంటే ఉదయం 5:30 లోపు చేస్తే మనకి మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఆ తర్వాత మీరు కోరిన కోరికలు త్వరగా నెరవేరుతాయి. అలాగే కార్తీక మాసంలో సూర్యుడు అస్తమించిన తర్వాత కూడా దీపారాధన అయితే చెయ్యాలండి. అంటే సాయంత్రం సంధ్యా వేళలో ఈ దీపారాధన అయితే తప్పకుండా చెయ్యాలి. ఇలా సింహద్వారం దగ్గర దీపారాధన చేసుకొని ఆ గుమ్మానికి దండం పెట్టుకొని ఆ తర్వాత పూజా మందిరంలో పూజలు అయితే మీరు స్టార్ట్ చేసుకోవాలండి. అలాగే పూజా మందిరం ముందు రోజు పెట్టిన పువ్వులు, నైవేద్యాలు, ఇంకా దీపపు కుందులు అవన్నీ కూడా తీసేసి శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత పూజ గదిలో ముగ్గు వేసుకోవాలి. పూజా మందిరం మీకు ముగ్గు వేసుకొని వీలు ఉంటే తప్పకుండా ముగ్గు వేసుకున్న తర్వాత శివలింగం కానీ లేదా స్వామివారి ఫోటో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. మీ పూజా మందిరంలో ఎన్ని వస్తువులు ఉంటాయో అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. అలాగే అవన్నీ పెట్టుకొని మీ పూజ అయితే చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో ఎవరు పూజ చేసుకోవచ్చు అనే సందేహం ఉంటుంది. ఈ కార్తీక మాసంలో ఎవరైనా పూజ చేసుకోవచ్చండి. దీనికి ఆనవాయితీ అనేది ఏమీ ఉండదు. ఉపవాసం ఉండాలి అనుకుంటే ఉపవాసం ఉండొచ్చు.
లేదు అంటే ఉండకపోయినా పర్వాలేదండి. ఈ నిరంతర దీపారాధన చేసుకుంటాము, అలాగే పూజలు చేసుకుంటాము అని సంకల్పం చెప్పుకొని పూజ అయితే చేసుకోవచ్చు. ఈ మాసంలో చేసే పూజలు మీకు అత్యధిక ఫలితాలు అయితే ఇస్తాయి. ఒకవేళ నెల రోజులు మాకు కుదరదు అనుకుంటే మీకు ఎన్ని రోజులు అయితే వీలైతే అన్ని రోజులు చేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది ఆడవారికి నెల మధ్యలో అడ్డంకులు వస్తాయి కాబట్టి అలాగ వచ్చినప్పుడు ఈ 3 రోజులు వదిలేసి 5 రోజుల వరకు వదిలేసి మిగతా రోజులు అయితే మనము కుదిరితే అన్ని రోజులు మీరైతే పూజ అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ ప్రధానమైనది ఏంటంటే ఎంత భక్తితో ఆ పరమశివుని పూజిస్తామో అన్నది ముఖ్యము. అంతేకాని అంగులకు ఆర్భాటాలకు పోయి భక్తి లేకపోతే మీరు చేసే పూజలకైతే ఫలితం దక్కదు. మనము ఆ శివయ్యకు మనస్ఫూర్తిగా పూజలు అనేది చేస్తే మన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయండి. మనం ఈ కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో దీపం వెలిగించి చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టి ఆ స్వామివారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తే సరిపోతుందండి. ఏంటంటే ఇక్కడ ముఖ్యం ఏంటంటే పూజలు చేసుకోవాలి అనే ఆలోచన మనసులో భక్తి శ్రద్ధలు ఉంటే చాలు. అసలు మీ దగ్గర ఏమీ లేకపోయినా సరే మట్టి ప్రమిదలో ఒక దీపం వెలిగించినా చాలు, అదే మనకు కొండంత వెలుగునిస్తుంది. ఒకవేళ మీకు ఇంటి దగ్గర పూజ చేయడం కుదరలేదు అనుకునే వాళ్ళు మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి దీపారాధన కూడా చేసుకోవచ్చు. ఇలా చేస్తే మీకు ఇంకా ఎక్కువ పుణ్యం అయితే లభిస్తుందండి. కాబట్టి మీ ఇంటి దగ్గర దీపారాధన చేయకపోతే గుడికి వెళ్ళైనా సరే మీరు దీపారాధన అయితే చేసుకోవచ్చండి. మేమైతే ఈ నెల మొత్తం చేయలేము అనుకుంటే ఈ కార్తీక సోమవారాలు 4 ఉంటాయి కదా, ఈ 4 సోమవారాల్లోనైనా సరే మీరు దీపం వెలిగించి మీ సంకల్పం చెప్పుకోండి. ఎంతటి పేదవారైనా సరే ధనవంతులు అయ్యేలాగా మహాశివయ్య దీవిస్తారు. అంతేకాకుండా శివానుగ్రహం కూడా లభిస్తుందండి.
ఇంకా ఈ 365 ఒత్తులు ఎప్పుడు వెలిగించాలంటే అయితే 4 సోమవారాల్లో ఒక సోమవారం కానీ లేదా కార్తీక పౌర్ణమి రోజు కానీ వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఈ కార్తీక మాసం అయ్యేలోపు ఏ సోమవారం అయినా వెలిగించుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.